neethi kathalu TV.
రొయ్యల వర్షం. అనగనగా ఆశాపూర్ అనే ఒక గ్రామం. ఆ గ్రామానికి ఒక విచిత్రత ఉంది. కొండల మధ్యలో ఉండే ఆశాపూర్లో ప్రతిరోజు పొద్దున్నే రొయ్యల వర్షం కురిసేది. రొయ్యలు వానజల్లులా పడేవి. ఊరంతా ఒక నిర్ణయానికొచ్చి ప్రతి ఒక్కరూ ఒక పెద్ద బుట్ట పట్టుకుందాము, అవే పక్క ఊళ్ళకి వేలల్లో అమ్ముకుందాం అని నిర్ణయించుకున్నారు. రాజయ్య అనే ఒక వ్యక్తి రోజులానే రాత్రి పనంతా అయిపోయాక ఆరు బయట పెద్ద బుట్ట పెట్టుకున్నాడు. చుట్టుపక్క ఇళ్లని చూస్తే అందరి ఇళ్ల బయట అప్పటికే బుట్టలు పెట్టి ఉన్నాయి
ఈరోజు నేనే ఆలస్యంగా పెట్టాను
అని అనుకుని లోపలికెళ్ళి పక్క సిద్ధం చేసుకున్నాడు
దేవుడా, ఎప్పట్లాగే మా బుట్టలు రొయ్యలతో నిండేలా చూడు
అని కోరుకుని పడుకున్నాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే నల్లమొబ్బులు రొయ్యల వర్షం మొదలైంది. రాజయ్య అనుకున్నట్టే అందరి బుట్టలు నిండేటట్టు ఎక్కువే పడ్డాయి. రాజయ్య నిద్రలేచి బయటకొచ్చి బుట్ట నిండా రొయ్యలు నింపుకున్నాడు. సైకిల్ మీద బుట్ట పెట్టుకుని పక్క ఊరికి వెళ్ళాడు
రొయ్యలమ్మా రొయ్యలు, తాజా రొయ్యలు
అంటూ అమ్ముతున్నాడు. ఇదిగో రొయ్యలు, ఇలారా
చెప్పండమ్మా
అని ఇంటి దగ్గర ఆగి
ఎంతకు కావాలి
అని అడిగాడు రాజయ్య. 5 రూపాయలకి ఎంతొస్తాయి? 2 గుప్పెడు చిన్న రొయ్యలు తీసి గిన్నెలో పెట్టి చూపించి ఇలా చెప్పాడు.
ఇదిగో అమ్మా, ఇలా వస్తాయి.
ఆ, ఇద్దరికి సరిపోతాయిలే, ఒక్క నిమిషం గిన్నె తీసుకొనొస్తా అంటూ తన ఇంటి లోపలికి వెళ్ళింది. సరే అని అవి అలా పక్కన పెట్టి ఉంచాడు. ఈలోగా ఆవిడ ఒక చేత్తో గిన్నె, ఇంకొక చేతిలో 5 రూపాయల బిల్లా పట్టుకుని బయటకొచ్చింది. ఇదిగో బాబు అంటూ డబ్బులిచ్చి రొయ్యలు తీసుకుని లోపలికెళ్ళిపోయింది. రాజయ్య సైకిల్ ఎక్కుతూ ఉండగా పక్కనే వెళ్తున్న ఒక పెద్దాయన రాజయ్యని పిలిచి
ఇదిగో బాబు, మీది ఆశాపూరే కదా? అవునండి, మీ ఊరి గురించి విన్నాను. అక్కడ జరిగేది ఓ పెద్ద అద్భుతం. అవునండి, ఆ దేవుడి దయ. ఆ సక్రమంగా వ్యాపారం చేసుకోండి మరి. ఇంతకీ రొయ్యలు తాజాగా ఉన్నాయా? ఆ ఉన్నాయ్యా, రోజంతా తాజాగానే ఉంటాయి. రేపు మళ్ళీ కనబడు, తీసుకుంటాను. సరేనా? సరేనయ్యా, రేపు వస్తాను
అని రాజయ్య సైకిల్ తీశాడు. అప్పల్రాజు కూడా వెళ్ళిపోయాడు. ఈ రొయ్యల వర్షం కారణంగా ఆశాపూర్ కలకలలాడుతుంది. అక్కడ ప్రజలంతా ఆనందంగా వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. సంపదలు వస్తున్నాయిగా మరి. అలా కొన్ని రోజుల తర్వాత ఆ ఊరి యువత వ్యాపారం చేస్తామని ముందుకొచ్చారు. పెద్దవాళ్లంతా కలిసి ఉన్నప్పుడు వాళ్ళ ఐదుగురు వచ్చి మాట్లాడారు
మీ అందరితో ఒక విషయం మాట్లాడాలండి
అని వాళ్ళ ఐదుగురిలో ఒకడు ముందుకొచ్చి అడిగాడు.
ఏమైందిరా, మొత్తం అందరూ కలిసొచ్చారు? ఏం అవ్వలేదయ్యా, మేము ఐదుగురం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. మిమ్మల్ని అడుగుదామని ఇలా వచ్చాం.
ఊరి పెద్ద సిద్ధయ్య
చెప్పండ్రా.
అని అన్నారు.
మా చదువు పూర్తయింది, ఇప్పుడు వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం పెద్దయ్యా.
ఆహా, ఏం చేద్దామని? అదేనయ్యా, మన ఊరి ముఖ్య వ్యాపారం ఉంది కదా, రొయ్యల వ్యాపారమే. మీరైతే చుట్టుపక్క ఊళ్ళకే వెళ్తున్నారు, మేం పట్నానికి తీసుకెళ్లి అక్కడ వ్యాపారం చేద్దామని ఆలోచిస్తున్నాం.
పెద్దవాళ్లంతా ఏం మాట్లాడకుండా ఆశ్చర్యపోయి అలా ఉండిపోయారు.
ఏమైందయ్యా?
ఇక మిగతా వాళ్ల వంక చూసి కుర్రోళ్ల వైపుకు తిరిగాడు సిద్ధయ్య.
మేమా పని చెయ్యలేక కాదు గణపతి, అక్కడ వ్యవహారాలంతా వేరేలా ఉంటాయి. అందుకే మేమక్కడి వరకు వెళ్ళటంలా. అయినా మీరు మొదటిసారి ఏ అనుభవం లేకుండా పట్నం తీసుకెళ్తా అంటున్నారు. అవును బాబాయ్, మేం చేయగలం. ఒకసారి ప్రయత్నించి చూస్తాం. దగ్గరలోనే ఉన్న పట్నానికి వెళ్ళొస్తాం. ఒక అవకాశం ఇద్దాం
అని అందర్నీ ఒప్పించి,
సరేరా, కొన్ని రోజులు చూస్తాం, జాగ్రత్తగా పనిచేయండి. కొన్ని రోజులు అయ్యాక మీకే తెలుస్తుంది కదా, చూద్దురుగాని.
అక్కడే ఉన్న రాజయ్య వాళ్ల మాటలు విని ఇలా అన్నాడు.
అసలుకే మన ఊరికి రొయ్యలకి మంచి పేరుంది, అది చెడగొట్టబాకండి.
తర్వాత రోజు నుండి వ్యాపారం మొదలు పెడతామని చెప్పి అక్కడ్నుండి వెళ్లిపోయారు ఆ యువత. ఆ విషయం ఊరంతా తెలిసి అప్పుడే వ్యాపారంలో అడుగు పెట్టబోతున్న ఆ ఊరి యువతని చూసి అంతా ఆనందించారు. వాళ్ళ అమ్మలను అయితే ఎవ్వరూ ఆపలేకపోతున్నారు. చాలా గర్వంగా మా పిల్లలు పెద్దోళ్ళైపోయారని చెబుతున్నారు. రోజు రాత్రి ఊరంతా ఎలా బయట బుట్టలు పెట్టి ఉంచుతారో అలానే వీళ్ళు ఆ రోజు రాత్రి కూడా పెట్టారు. మరుసటి రోజు ఉదయాన్నే లెగిచి రొయ్యలు తీసుకుని పట్నానికి బయలుదేరారు.
అరే, ఒక్కొక్కరు 2-3 వీధులకు వెళ్దాం, అలా అయితే మొత్తం అంతా పూర్తవుతుంది, సరేనా? ఆ సరేరా.
అంటూ అక్కడి నుండి విడిపోయి అమ్మకానికి వెళ్లారు. మొదటిగా గణపతి ఒక వీధిలో
రొయ్యలమ్మా రొయ్యలు
అని తిరుగుతూ ఉండగా ఒక ఆవిడ పిలిచింది.
ఈ రోజు పట్టిన ఆశాపూర్ రొయ్యలమ్మా.
అవునా, నేను విన్నాను ఆ ఊరు గురించి, నిజమేనా?
అవునమ్మా, మా ఊరే.
అవునా, చూపించు. బుట్టలో ఉన్న రొయ్యలు చూపించి
ఇదిగో అమ్మా చూడు ఎంత తాజాగా ఉన్నాయో, దేవుడిచ్చినయ్యి.
అంటూ ఉంటే ఆవిడ అవునవును అంటూ వాటిని చూస్తుంది. కొంతసేపటికి ఏం కావాలో అడిగింది. నాకొక 10 రూపాయలకి కావాలి బాబూ.
ఆ సరేనమ్మా, ఏదన్నా గిన్నె తీసుకొస్తారా?
ఆ తీసుకొనొస్తా అంటూ లోపలికెళ్ళి తీసుకొచ్చింది. 10 రూపాయలకి కొనుక్కుంది. మిగతా నలుగుని వ్యాపారం కూడా ఇలానే సాగింది. మధ్యాహ్నానికి పట్నం శివార్లలో మొత్తం 5గురు కలిశారు.
ఒరే, నాకొక ఆలోచన వచ్చిందిరా. ఏంటి వీడు అంత కంగారుగా ఏదో చెప్తానంటున్నాడు? చెప్పరా, వ్యాపారం బానే అయిందా?
అని సీను అడిగాడు.
చాలా బాగా అయిందిరా, మొత్తం అన్నీ అమ్మేశాను. మరి మీరు?
అందరూ ఒకేసారి అని అన్నారు నవ్వుతూ.
నేను కూడా.
మొదట్రోజే లాభం చూశాంరా అని రమణ కూడా అంటాడు
ఇంతకీ ఏదో ఆలోచన అంటున్నావు, ఏంటది?
అని గణపతిని అడిగాడు.
అదేరా, ఇంత బాగా జరుగుతుంది కదా, మనం రోజు రాత్రి 2 బుట్టలు బయట పెట్టుకుందామా?
నేను కూడా ఇదే అనుకున్నానురా, లాభాలు వస్తున్నాయిగా. నా బుట్ట ఖాళీ అయిపోయాక ఒక పెద్దాయన నన్ను ఆపి అడిగాడు, ఏం అమ్ముతున్నావని. ఏంటో చెప్పిన తర్వాత కొనుక్కుంటా అన్నాడు. కానీ అమ్మటానికి లేవు. రేపు కూడా వస్తానయ్యా, అప్పుడు కొనుక్కుందురు అని చెప్పొచ్చాను. ఆ పెద్దయిన అడిగి అలాగే చేద్దామైతే. సరేరా, అందరికీ సరే అయితే నాకు కూడా సరే.
అందరూ సరే అనుకుని వాళ్ల ఊరికి బయలుదేరారు. పెద్దయ్య ఇంటి దగ్గర ఉన్నారని తెలుసుకుని అక్కడికి వెళ్లారు. పెద్దయ్య అని రాము పిలిచాడు. ఆయన కొంతసేపటికి బయటకొచ్చారు.
ఆ వచ్చారా? ఎలా సాగింది ఈరోజు వ్యాపారం? మీరు బానే ఉన్నారా? మేం బానే ఉన్నాం పెద్దయ్యా. వ్యాపారం కూడా చాలా బాగా జరిగింది. మన ఊరి రొయ్యలంటే అక్కడ చాలా పెద్ద పేరుంది. అందరూ ఖాళీ బుట్టలతో తిరిగొచ్చాం. చాలా మంచిదిరా, రేపు కూడా ఇలా జాగ్రత్తగా వెళ్ళొచ్చేయండి. ఆ సరేనయ్యా.
అన్నారే కాని ఇంకా వెళ్లడం లేదేంటి అని సిద్ధయ్య వాళ్ళ వంక చూస్తూ అడిగాడు.
ఏమైందిరా, ఇంకేమైనా చెప్పాలా? అంటే అయ్యా, ఇంత బాగా వ్యాపారం జరుగుతుంది కదయ్యా, మేము ఈ రోజు నుండి 2 బుట్టలు రొయ్యలు తీసుకుందాం అనుకుంటున్నాం. బాగా ఎక్కువైపోతాయిగా, నిలువ ఉంటే మంచిది కాదు, వద్దు.
టకీమని తీవ్రంగా చెప్పాడు.
అలా కాదయ్యా, వీణ్ణి రొయ్యలు ఖాళీ అయిపోయాక కూడా అడిగారంట. అలా ఎందుకు వాళ్ళని నిరుత్సాహపరచడం అని. ఏం నిల్వ ఉండవయ్యా, మన ఊరి రొయ్యలకి మంచి పేరు, చాలా తొందరగా అయిపోతాయి, ఒకరోజు తీసుకెళ్ళి చూస్తాం.
అలా సిద్ధయ్య కొంతసేపు ఆలోచించి
ఒక్కరి దగ్గర మిగిలిన తర్వాత రోజు నుండి వాడితో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఒక్క బుట్టే తీసుకెళ్ళండి, సరేనా? అలా ఎలా అయ్యా?
అని ఒప్పించడానికి చూసిన సిద్ధయ్య ఒప్పుకోలేదు.
నేను చెప్పిన దానికి ఒప్పుకుంటేనే వ్యాపారం, లేదంటే లేదు.
సరే అని అందరూ ఒప్పుకొని అక్కడి నుండి వెళ్లారు. ఈ విషయం ఊరంతా తెలిసి కొంతమంది ఒప్పుకోలేదు. పిల్లలు వాళ్ళు అలా ఎలా ఒప్పుకున్నారు అని సిద్ధయ్యని అడిగారు. రేపు చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పాడు సిద్ధయ్య అడిగిన వాళ్ళందరికీ. ఆ రోజు అలా గడిచింది. రాత్రికి ఈ ఐదుగురు వాళ్ళ ఇంటి ముందు 2 బుట్టలు పెట్టుకుని వరండాలోనే పడుకున్నారు. తరువాత రోజు ఉదయాన్నే 2 బుట్టలు రొయ్యలు సర్దుకుని పట్టణానికి పయనమయ్యారు ఆ ఐదుగురు. దేవుడి దయవల్ల వీళ్ళక్కడికి వచ్చి అమ్ముతున్నారని తెలిసి చాలామంది కొనుక్కున్నారు.
ఈరోజు ఇంకా ఎక్కువ తెచ్చానయ్యా, నిన్న అడిగారు కదా. ఆ బాగానే గుర్తుపెట్టుకున్నావు. మా వృత్తి కదయ్యా, గుర్తుంటుంది. అయితే ఒక 20 రూపాయలకి ఇవ్వు. ఏమైనా విశేషమయ్యా, అంత ఎక్కువ తీసుకుంటున్నారు? ఆ అవును బాబు, చుట్టాలొచ్చారు. ఓహో, మీరు అస్సలు భయపడక్కర్లేదు, ఇవి ఈరోజు పడ్డ రొయ్యలే, మంచి రుచిగా ఉంటాయి. సర్లే, నువ్వే ఇస్తరాకేమన్నా ఉంటే గట్టేసి ఇచ్చేయి. సరే అయ్యా.
20 రూపాయలువి జాగ్రత్తగా ఇస్తరాకులో కట్టి ఇచ్చాడు. ఆయన డబ్బులిచ్చి
మంచిది బాబు, ఉంటాను.
అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు కూడా చాలా బాగా వ్యాపారమయ్యింది. చాలామంది కొనుక్కున్నారు. మిగతా వాళ్ల వ్యాపారం కూడా ఇంచుమించు ఇలానే జరిగింది. అలా మధ్యాహ్నానికి పట్నం చివర అందరూ కలుసుకుని గట్టిగా నవ్వుతూ ఆనందంతో ఈరోజు కూడా చాలా బాగా జరిగిందిరా అని అనుకున్నారు.
అలా 2 రోజులు కాస్త 4 రోజులయ్యాక మొదటిసారి రెండవ బుట్టలో రొయ్యలు మిగిలిపోయాయి. వీళ్ళందరూ కలిసి ఈ విషయం పెద్దాయనకు చెప్పొద్దని అనుకున్నారు.
మరి మిగిలినవేం చేద్దాం? రేపు మొదట అవే అమ్మేద్దాం, అప్పుడేమీ అవ్వదు.
అందరూ సరే అని ఊర్లో ఏం మాట్లాడకుండా ఆ రోజంతా ఎవరన్నా వ్యాపారం ఎలా జరిగిందిరా అని అడిగితే బాగా జరిగింది అని అంటూ గడిపారు. ఇక తర్వాత రోజు కూడా 2 బుట్టలు నిండా ముందు రోజువి కలిపి పట్టుకెళ్లారు. ఆ రోజు అమ్ముడయ్యాయే కాని రెండవ బుట్ట ఖాళీ అవ్వలేదు. వాళ్ళు డబ్బులొస్తున్నాయి కదా అని 2 బుట్టలు తీసుకుని వెళ్లడం మాత్రం మానలేదు. ప్రతిరోజు ముందు రోజు మిగిలిన రొయ్యల్ని తర్వాత రోజు వాటితో కలిపి తీసుకెళ్లేవారు. కొన్ని రోజులకి మాటలు మొదలయ్యాయి. అంత తాజాగా ఉండడం లేదనో, తిన్న తర్వాత వాంతులయ్యాయనో అలా ఊహాగానాలతో కలిపి ఆశాపూర్లో ఉన్న పెద్దయ్య వరకు వచ్చాయి. ఒకరోజు వాళ్ళని పిలిపించాడు. అక్కడికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చారు.
సూటిగా విషయానికొస్తున్నాను. మీరు ఈ వ్యాపారం ఆపేయటం మంచిది. అలా కాదయ్యా, నువ్వాగరా, నిల్వైపోతాయి, 2 బుట్టలు వద్దురా అన్నాను. వినకుండా అమ్మకానికెళ్ళి ఊరికి చెడ్డ పేరు తీసుకొచ్చారు. ఊళ్ళల్లో అమ్మకానికి ఒప్పుకోండయ్యా కనీసం
అని పక్క నుండి నెమ్మదిగా చెప్పాడు. ఊరంతా మాట్లాడుకుని వాళ్ళని చిన్న ఊళ్ళలో అమ్మడానికని ఒప్పుకున్నారు
మిమ్మల్ని ముందు ఊళ్ళల్లో అమ్మడానికి పంపాల్సింది. మొదటిసారి పట్నం పంపడం తప్పయింది. రేపటి నుండి ఒక చిన్న బుట్ట నింపుకొని ఊళ్ళల్లో అమ్మకానికి వెళ్ళండి. ఈసారైనా ఊరికి చెడ్డ పేరు తీసుకురాకండి. ఇంక వెళ్ళండి.
అని చెప్పాడు. వాళ్ళు ఏమీ ఎదురు చెప్పకుండా తప్పు చేశామని ఒప్పుకుని సరేనని చెప్పి ఇంటికెళ్ళిపోయారు. ఈ కథలోని నీతేంటంటే, అత్యాశకి దుఃఖానికే దారితీస్తుంది. చెడు చేస్తున్నప్పుడు ఎంత కష్టపడినా చివరికి వచ్చిన ఆ చెడ్డ పేరుని తొలగించడానికి రెండంతలు కష్టపడినా ఆ మచ్చ పోతుందనే నమ్మకం లేదు. సాగరయ్య సూర్యుడు ఉదయించగానే చేపల సంతకు వెళ్ళి తాజా తాజా చేపలు కొనుగోలు చేసి ఊరంతా తన సైకిల్ మీద బుట్టలో పెట్టుకుని తిరుగుతూ అమ్ముతాడు. ఈ వ్యాపారం సాగరయ్యకు చాలా ముఖ్యం. ఎందుకంటే సాగరయ్య వాళ్ళ తాతల కాలం నుండి ఇదే వ్యాపారం కనుక. అందరికీ ఆ తాజా తాజా చేపలమ్మి ఆనందపడతాడు. తూకం చూసినా ఎక్కడా తేడా రాకుండా చూసుకుంటూ ఉంటాడు సాగరయ్య. కాని ఆ రోజు తేడా వచ్చింది. ఎక్కడా తేడా రాకుండా మాట రానివ్వకుండా చూసుకుని జాగ్రత్త పడే సాగరయ్య ఆ రోజు ఏం చేశాడంటారు? కథలోకి వెళ్దాం. రోజులానే ఆ రోజు కూడా సూర్యుడు ఉదయించగానే తన సైకిల్ తీసుకుని చేపల సంతకి బయలుదేరాడు సాగరయ్య. కాని ఆ రోజు సాగరయ్యకి కొంచెం నలతగా ఉంది. సంతకు వెళ్లడానికి పక్క సందులోకి వెళ్తూ ఉండగా సైకిల్ చైను ఊడిపోతుంది. అది పెట్టడానికి ప్రయత్నించాడు. కాని అవ్వకపోతే పక్కనుండి వెళ్తున్న రామయ్యని సాయం అడిగాడు సాగరయ్య.
నేను పెడతాన్లే, నువ్వెళ్ళి ముందు నీ వ్యాపారానికి చేపలు కొను. ధన్యవాదాలయ్యా.
అంటూ సైకిల్ మీదున్న బుట్ట తీసుకుని సంత దగ్గరకు వెళ్లాడు సాగరయ్య. అక్కడ ప్రతిరోజు ఉదయాన్నే జాలర్లు తీసుకొచ్చిన చేపలు, రొయ్యలు అమ్ముతారు. చాలా తాజాగా ఉంటాయి. కొనడం పూర్తవ్వకముందే రామయ్య చేను పెట్టి ఇచ్చేశాడు. అక్కడ సంతలో అన్నీ ముగించుకుని బయటకు రావడానికి ఒక అరగంట పట్టింది. సైకిల్ మీద బుట్ట పెట్టి ఇంకా ఊర్లోకి బయలుదేరాడు.
చేపలోయ్ చేపలు, తాజా చేపలు.
అలా అరుస్తూ ఎప్పుడు ఆగే ఒక ఇంటి ముందు ఆగి సుబ్బమ్మని పిలిచాడు.
అమ్మా సుబ్బమ్మ, ఇప్పుడే తీసుకొస్తున్నాను చేపలు, తీసుకుంటారా?
ఈ రోజు వద్దులే సాగరయ్య, రేపు కనబడు తీసుకుంటా, సరేనా
అట్టగేనమ్మా. ఎప్పుడు తీసుకునే సుబ్బమ్మ ఈరోజు చేపలు తీసుకోలేదేంటి?
అని తన మనసులో అనుకుంటూ
చేపలమ్మా చేపలు, తాజా తాజా చేపలు
అంటూ సందు సందు తిరుగుతూ ఉండగా రచ్చబండ జరిగే చెట్టు దగ్గర రాములు కనిపించాడు. రాములు ఒక పేద రైతు. తన కూతురికి ఈ మధ్యనే పెళ్లి చేశాడు. ఇప్పుడు అత్తగారింటికి వెళ్తున్న పిల్లకి ఏమిచ్చి పంపించాలని సతమతమైపోతూ ఉంటాడు. రాములు దగ్గరికి వెళ్లి అడిగాడు సాగరయ్య.
ఏంటి రాములు దిగాలుగా కనబడుతున్నావు, ఏంటి సంగతి? ఏమీ లేదు సాగరయ్యా, కూతురు ఈరోజు అత్తారింటికి వెళ్తుంది. ఇక్కడి నుంచి పంపించడానికి ఏమీ లేవు. లేదా కొందామా అంటే చేతిలో చిలిగవ్వాలేదు. ఏం చేయాలో తోచకిట్టా ఉన్నాను. అయ్యో అవునా?
అంటూ చేతివేళ్లు తిప్పుతూ ఆలోచిస్తున్నాడు.
ఇప్పుడే సంత నుండి చేపలు తెచ్చాను, ఎంతో తాజాగా ఉన్నాయి, నీకు తెలుసుగా. ఏమంటావేంటి? ఎందుకు తెలీదు, కానీ నా దగ్గర నీకు ఇవ్వటానికి డబ్బులు లేవు సాగరయ్యా. ఏమీ పర్లేదు రాములు, మనం మనం తర్వాత చూసుకుందాం గానీ, అయినా నువ్వు నాకెన్నిసార్లు సాయం చేయలేదు చెప్పు.
ఇక రాములు ఆనందంతో,
సరే సాగరయ్యా, ఓ పెద్ద చాపుంటే ఇవ్వు, రుచిగా ఉంటాయిగా, బావుంటది. నాకు తెలుసులే, నా వ్యాపారం నాకే నేర్పుతున్నావా?
ఇక రాములు నవ్వుతూ,
అదేలే, కానీ నీ సాయం ఎప్పటికీ మర్చిపోలేను సాగరయ్యా. మా ఇంటి పరువు బాకుండా కాపాడుతున్నా, నీకు రుణపడి ఉంటాను.
ఈలోగా సాగరయ్య రాములకి అరటాకులో ఒక చేప కట్టి ఇచ్చాడు.
ఇదిగో ఇలా దీన్ని ఇంటికి తీసుకెళ్ళు, ఏం చేయాలో అక్కయ్యకి తెలుసు. సరే సాగరయ్యా, ఉంటాను మరి. సరే.
అంటూ అలా ఇంకో వీధికి వెళ్ళాడు. ప్రతి వీధి తిరుగుతున్నాడు గాని ఎవరూ కొనేలా కనిపించట్లేదే అనుకుంటూ అలా మంచినీళ్లు తాగుదామని బోరు కనబడితే ఆగాడు. దాహం తీరే వరకు తాగి అలా సైకిల్ దగ్గరకు వచ్చి నిల్చున్నాడు. సాగరయ్య సైకిల్ స్టాండ్ తీసి ముందుకు బయలుదేరాడు. అలా నడుపుతూ ముందుకు వెళ్తుంటే సాగరయ్య అంటూ పిలుపు వినిపించింది. ఎవరో గుర్తుపట్టి ఆగాడు. ఇదిగో సాగరయ్య, ఒకసారి ఇలారా.
సాగరయ్య లక్ష్మమ్మ ఇంటి ముందు ఆగి ఇలా అన్నాడు.
ఆ లక్ష్మమ్మ, ఆగాన్లే, నెమ్మదిగారా.
ఈరోజు ఎలా ఉన్నాయి చేపలు?
ఈరోజు చిన్న చేపలు తెచ్చాను, తీసుకుంటావేంటి?
ఒకసారి చూపించు, ముళ్ళు ఎక్కువగా ఉంటాయా?
అచ్చే, మధ్యముళ్ళుంటుందంతే.
ఆహా, వేసవికాలం సెలవులకు మనవాళ్ళొచ్చారు, వాళ్ళు తింటారని.
ఓహో, పిల్లలు ఎంచక్క తినొచ్చు.
అయితే ఓ 5 చేపలివ్వు, ఒక ఆడా కదా.
ఆ లక్ష్మమ్మ, గిన్నె తీసుకొస్తావా, లేదంటే ఆకులో కట్టమంటావా?
అయ్యో, ఇదిగో తీసుకొస్తున్నా, ఒక్క నిమిషం అంటూ లోపలికెళ్ళింది. ఇక సాగరయ్య సరే అంటూ ఈలోపు చేపలు తీసి పక్కన పెడుతున్నాడు. ఈలోగా లక్ష్మమ్మ గిన్నె అలాగే ఒక అణా పట్టుకుని బయటకొచ్చింది. ఆమె చేతిలో ఉన్న మట్టి గిన్నె తీసుకుని సాగరయ్య పక్కన పెట్టిన చేపలు దాంట్లో పెట్టి ఇచ్చాడు.
ఇదిగో లక్ష్మమ్మ, ఇంకో చిన్న చేపుంది, పిల్లలున్నారంటున్నావుగా, వాళ్ళకి పెట్టు.
మంచిది సాగరయ్య, అలానే పెడతాను, ఇదిగో అంటూ ఒక అణా ఇచ్చింది. వెనక పిల్లలల్లర్లు విని, అరే పిల్లల్లారా, అప్పుడే లెగిసిపోయారా అని అరిచింది.
ఆ అమ్మమ్మ, ఇల్లు సందడిగా ఉంటుందేమో ఇంక ఈ నెల మొత్తం మీకు.
ఆ వీధిలో వినిపించే గోలంతా ఇక్కడ్నుండే అని నవ్వుతుంది.
సరే అయితే ఏమన్నా కావాలంటే చెప్పు, తీసుకొస్తాను
అంటూ అక్కడ్నుండి ముందుకు వెళ్ళాడు. ఊరిలో జరిగే విషయాలన్నీ కాంతమ్మ అని ఒక ఆవిడ అందరికీ తెలిసేలా చేస్తుంది. ఆవిడ ఆ కాలపు రేడియోలాగా. ఆవిడ చెవున ఈరోజు సాగరయ్యకి చిన్న చేపలు దొరికాయన్న వార్త పడింది. అంతే, ఇంక సాగరయ్య ఏ వీధికి వెళ్ళినా ఇంకా పిలవకముందే చిన్న చేపలు తెచ్చావంట కదా అంటూ ఆగమన్నారు. అలా ఆ రోజు సాగరయ్య నీరసానికి తగ్గట్టే ఊరి వాళ్లతో మాట్లాడుతూ అలా వ్యాపారం చేశాడు. ఇంక వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్న సమయానికి రంగయ్య ఆపాడు.
ఒరేయ్ సాగరయ్యా, ఒకసారి ఇలా రారా. వస్తున్నానయ్యా
అంటూ రంగయ్య దగ్గరికి వెళ్ళాడు.
చెప్పండయ్యా, ఏం కావాలి? చిన్న చేపలు తెచ్చావంట కదా. అవునయ్యా, ఊరంతా ఎలా తెలిసిపోయిందో, అందరూ వాటి గురించి ఎదురు చూస్తున్నట్టు తెగ కొన్నారు. ఊరంతా తెలిసేలా చేసేది ఇంకెవరుంటారు, ఆ కాంతమ్మగాక.
సాగరయ్య అవాక్కవుతూ,
అవును గదూ, కాంతమ్మకి తెలిస్తే ఊరంతా తెలిసినట్టే.
రంగయ్య మళ్ళీ నవ్వుతూ,
మరి అవును, ఏం నీరసంగా ఉందా ఏంటి, మొహం అలా ఉంది? అవునయ్యా, పొద్దున్నుండి ఒకటే ఒళ్ళు నొప్పులు. ఈ రోజుకి విశ్రాంతి తీసుకోలేకపోయావా మరి? అయ్యా, ఒక్కరోజు అమ్మకానికి వెళ్ళకపోయినా నా ఇల్లు గడవదు కదయ్యా. సాయంకాలం వద్దాం అనుకున్నాను గాని ఇంకెట్టాగో లేసాను కదా అని వచ్చేసానయ్యా. అంతేలే, అది నిజమే. సరేగాని ఈరోజు ఇంట్లోకి చేపలు కావాలని మావిడ చెప్పింది, ఏమున్నాయి? చిన్న చేపలు అయిపోయినాయి అయ్యా, ఇక ఈ మధ్య రకం చేపలున్నాయి అంతే.
ఓ 6 చేపలన్నా ఉన్నాయా పులుసుకి? ఆ ఉన్నాయ్యా.
అలా బుట్టలో ఉన్న చేపల్లో ఒకటి చూపించి,
ఇదిగో అయ్యా గేడసా. ఆ బావున్నాయి, ఓ 6 చేపలివ్వు. సరేనయ్యా.
అంటూ ఆకులో చేపలు పెట్టి దారం చుట్టి ఇచ్చాడు.
ఇదిగోండయ్యా. ఆ ఇదిగో 6 అణాలు. మంచిదయ్యా, ఉంటాను.
అంటూ అక్కడ్నుండి ఇంటికి బయలుదేరాడు. ఇక సాగరయ్య ఇంటికి వెళ్ళాక సైకిల్ పక్కన పెట్టి బుట్ట అడుగునున్న బరకం తీస్తుంటే ఒక మధ్య రకం చేప కనిపించింది. ఇంకా ఒక చేప మిగిలి ఉండడం చూసి ఏంటి ఇంకా ఒకటుందా అని అనుకున్నాడు. ఆ ఒక్క చేప పిల్లికి పెట్టి బుట్ట కూడా కడిగి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ రోజు వాళ్ళావిడ సరసం చేసిన వంట తినేసి ఇలా అన్నాడు.
సరసం, ఈరోజు నలతగా ఉంది, కాసేపు పడుకుంటాను, సాయంకాలం లేపు. అలా చెరువుగట్టు దగ్గరికి వెళ్ళొస్తాను.
సరేనండి, పడుకోండి అంటూ తాను కూడా బయటకు రాకుండా ఇంట్లోనే అలా పనులు చేసుకుంటూ ఉండిపోయింది. రంగయ్య చేపలు పట్టుకుని ఇంటికెళ్లాడు.
ఏమేవ్ చేపలు అడిగావుగా, 6 గిడసలు తెచ్చాను, ఇదిగో.
ఆరన్నారు?
ఆ 6. ఏమైంది?
ఇదే ఉన్నాయి. సాగరయ్య దగ్గరేనా, ఇంకెవరి దగ్గరైనానా?
వాడి దగ్గరే తీసుకున్నాను. ఏమో మరి ఏమైందో.
చేపలు బాగున్నాయి, ఎంతవి?
6 అణాలు.
అదేంటి 6 అణాలు తీసుకుని 5 చేపలిచ్చాడు?
చూసుకోలేదేమోనే, అయినా మనిద్దరమేగా, ఈ ఐ సరిపోతాయిలే.
ఓ సరేలేండి, మంచినీళ్ళు ఇవ్వమంటారా అంటూ లోపలికెళ్ళింది. ఈ విషయం కాంతమ్మ చెవిన ఎలా పడిందో తెలియదుగాని సాగరయ్య నిద్ర నుండి మేల్కొని సాయంకాలం పొలం దగ్గరికి రాగానే ఊరు మొత్తం అదే మాట్లాడుకుంటున్నారు.
ఇన్నావా వెంకయ్య, సాగరయ్య మోసం చేశాడంట. ఆ అవునంట, నేను విన్నాను. అయినా సాగరయ్య అలా చేయడే, ఏదో అయ్యుంటుంది. ఏమో మరి, కాంతమ్మ చెప్పింది, ఎంతవరకు నిజమో.
ఊరంతా ఇలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కలా మాట్లాడుకుంటున్నారు. పొలం గట్టు దగ్గరున్న రామయ్య ఈ విషయం తెలిసి సాగరయ్య రాగానే అడిగాడు.
సాగరయ్య ఇలారా. ఏమైందయ్యా?
రామయ్య గారి మొహంలో కోపం చూసి ఇలా అంటూ వెళ్ళాడు.
ఇప్పుడు నువ్వు వస్తుండగా ఊళ్ళో ఎవరైనా ఏమన్నా అన్నారా? లేదయ్యా, ఏమైంది? ఈరోజు రంగయ్య చేపలు కొనుక్కున్నాడా? అవునయ్యా, కొనుక్కున్నారు.
ఏమైందో తెలియక భయంతో ఏదేదో ఆలోచిస్తున్నాడు సాగరయ్య. చేపలేమైనా పాడైపోయాయేమో, ఏదేమైనా అయిందేమో అని భయపడుతున్నాడు.
6 చేపలు కొనుక్కున్నారయ్యా.
ఇక రామయ్య సాగరయ్యకు తెలియదు, అయితే తెలియకుండా ఒరిగిపోయింది అని మనసులో అనుకుని బయటకు నవ్వుతూ,
అవునా? అయితే నువ్వు తెలియకుండా 5 చేపలే ఇచ్చావు. అది ఊరంతా తెలిసి నువ్వు మోసం చేసావనుకుంటున్నారు. అయ్యో లేదయ్యా, అయినా నేనెందుకట్ట చేస్తానయ్యా? తరతరాల నుండి మా కుటుంబ వృత్తయ్యా ఇది, నేను మోసం ఎరగనయ్యా. నీకు తెలియకుండా జరిగిపోయిందని నాకు అర్థమైందిలే సాగరయ్యా.
నేనోసారి రంగయ్య గారి దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందో చెప్తానయ్యా, ఉంటాను.
అక్కడ్నుండి రంగయ్య గారి ఇంటికి బయలుదేరాడు. తన సైకిల్ మీద రంగయ్య గారి ఇంటికి వెళ్తుంటే వీధి పొడుగునా అందరూ అదోలా చూస్తూ ఉన్నారు. సాగరయ్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. మొత్తానికి రంగయ్య గారి ఇంటికి వెళ్ళాడు.
అయ్యా, ఇంట్లోనే ఉన్నారా?
రంగయ్య ఎవరా అని చూస్తూ బయటకొచ్చాడు.
ఆ సాగరయ్యా, నువ్వా? ఏంటి ఇలా వచ్చావు? తప్పైపోయిందయ్యా, ఈరోజు పొద్దున్న చూసుకోకుండా తప్పు జరిగిపోయింది. ఏమైంది? 5 చేపలే ఇచ్చి మీ దగ్గర 6 అణాలు తీసుకున్నాను కదయ్యా. అదా, ఏం పర్వాలేదులే, చూసుకోలేదేమో అనుకున్నానులే నేను కూడా. దానికి నువ్వు ఇప్పుడు ఇక్కడికి రావాలా? మీ డబ్బులు ఇచ్చేద్దామని వచ్చానయ్యా, తెలియకుండా జరిగిపోయింది. ఇంటికెళ్ళాక బుట్టలో చూస్తే ఇంకో చేప ఉందయ్యా. అప్పుడు కూడా నాకు అర్థం కాల. సర్లే అని దాన్ని పిల్లికి పెట్టేశాను. అంతేగాని ఆలోచించలేకపోయానయ్యా, నన్ను క్షమించయ్యా.
ఇదంతా వింటున్న సీతమ్మ నవ్వుతూ బయటకొచ్చి ఇలా అంది. నీ గురించి మాకు తెలీదా సాగరయ్య, ఏం పర్వాలేదులే
లేదమ్మా, ఈ డబ్బులు తీసుకోండి
అంటూ ఒక్క అణా జేబులో నుండి తీసి ఇచ్చేస్తాడు. రంగయ్య అవి తీసుకుని,
సర్లే, దీనికింత కంగారు పడనక్కర్లేదులే సాగరయ్యా, అయిపోయిందిగా, వదిలే. ఇంకా ఇంతకీ నీరసంగా ఉందన్నావు, తగ్గిందా? ఇప్పుడు బానే ఉందయ్యా. సర్లే ఇంకెళ్ళు, జాగ్రత్త.
ఇక నవ్వుకుంటూ సాగరయ్య వెళ్ళిపోవడం చూస్తూ,
దీనికే ఇంత కంగారు పడిపోయాడు.
సాగరయ్య ప్రొద్దుటి నుండి ఏదో జరుగుతుంది అని అనుకుంటున్న అనుమానం ఇదే. కొంచెం కూడా తేడా రాకుండా చూసి అమ్మే సాగరయ్య ఏదో ఆలోచిస్తూ నీరసంతో ఇంకా అమ్మలేక ఇంటికెళ్ళిపోదాం అనుకుంటున్న సమయంలో వచ్చిన చివరి బేరం అలా అయిపోయింది. తప్పు సరిదిద్దుకున్న సాగరయ్య ఏ చింత లేకుండా ఇంటికెళ్ళిపోయాడు. ఈ విషయం అలా అయిందో లేదో ఊరంతా వెంటనే ఊరంతా తెలిసిపోయింది. కాంతమ్మంటే ఆసామాషి కాదు మరి. సాగరయ్య అలా చెయ్యడని నమ్మిన వాళ్ళు
చెప్పాను కదరా అలా చెయ్యడని.
అని అన్నారు. సాగరయ్య అలా చేశాడా అని అన్నవాళ్లు
మనమే ఏదో అనేసుకున్నాంరా.
అని గ్రహించారు. ఈ కథలోని నీతేంటంటే, తప్పు చెయ్యకపోవడం గొప్ప కాదు, తప్పు చేశామని తెలిసి దాన్ని సరిదిద్దుకోవడం గొప్ప. అలానే మంచి ఎప్పుడు గెలుస్తుంది అని నమ్మడానికి ఈ కథ ఒక ఉదాహరణ.